రాష్ట్రంలో వరద బాధితులను ఆదుకునే విషయంలో చంద్రబాబు ప్రభుత్వం రోల్ మోడల్ గా నిలిచిందని ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. నెల్లూరులో ఆయన విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బాధితులకు ప్రకటించిన పరిహారాన్ని చూస్తే ఇది ఒక రికార్డుగా చెప్పుకోవచ్చని అన్నారు. జిల్లాలో ఇంకా కాకాని మంత్రిగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నట్లు.
వరద బాధితులను ఆదుకునే దాంట్లో చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం రోల్ మోడల్గా నిలబడింది. నిన్న ఆ బాధితులకి అనౌన్స్ చేసిన ఆ నష్టపరిహారం చూస్తే ఒక రికార్డు. ఈరోజు టోటల్ క్లెయిమ్స్ రిపోర్టెడ్ తొమ్మిది వేల తొమ్మిది వేల ఎనభై ఎనిమిది క్లెయిమ్స్, డెబ్బై ఒక్క కోట్ల యాభై నాలుగు లక్షలు డెబ్బై ఒక్క కోట్ల యాభై నాలుగు లక్షలు డిసైడ్ చేశారు. ఇక్కడ ఆ గ్రౌండ్ ఫ్లోర్ సబ్మెర్జ్ అయితే గ్రౌండ్ ఫ్లోర్ సబ్మెర్జ్ అయితే ఇరవై ఐదు వేలు, ఫస్ట్ ఫ్లోర్ అయితే పదివేలు, ఓన్లీ కింద ఉండే ఇళ్ళకి ఇంటికి పదివేలు, కిరాణా షాపులకి ఇరవై ఐదు వేలు, రిజిస్టర్డ్ ట్రేడ్ ఎస్టాబ్లిష్మెంట్ ఎంఎస్ఎంఈలకి యాభై వేలు, లక్ష రూపాయలు ఆ టర్న్ ఓవర్ని బట్టి, ఆవులు గేదెలకి ఆవులు గేదెలకి యాభై వేలు, ఒక్కొక్క ఆవుకి ఒక్కొక్క గేదెకి యాభై వేలు, ఎద్దులకి నలభై వేలు, దూడలకి ఇరవై ఐదు వేలు. ఇంత నష్టపరిహారం ఇచ్చేదానికి ఎక్కడైనా గత చరిత్రలో మనం చూసామా? ఇది ఒక చరిత్ర. సో ఫ్లడ్ ఎఫెక్టెడ్ విక్టిమ్ని ఆదుకునే దాంట్లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఒక రికార్డ్ సృష్టించింది బాధితులను ఆదుకునే దాంట్లో. దీన్ని ఎవరైనా సరే ఏ ప్రతిపక్ష పార్టీ అయినా నోరు రోజు నోరు బారేసుకునే వాళ్ళు కూడా ముక్కున ఏలేసుకోవాల్సిందే, కానీ నోరు బారేసుకుంటే బాధితులే వచ్చి చొక్కా పట్టుకుంటారు. అది ఈరోజు పరిస్థితి. గతంలో ఎప్పుడైనా వరదలు వస్తే వాళ్ళ ముఖం చూసేదానికి ఆయనకి కష్టం. హెలికాప్టర్లో ఒక రౌండ్ కూర్చొని రౌండ్ కొట్టి ఇంట్లో కూర్చున్న పెద్ద మనుషులు గతంలో ముఖ్యమంత్రి అని చూసాం. ఈరోజు బాధితులను ఆదుకునే దాంట్లో బుడమేరు బాబు గారు ప్రకటించాడు, బుడమేరుని ప్రక్షాళన చేస్తామని చెప్పాడు. ఏలేరు కూడా అంతే. ఏలేరు రెండు వందల తొంభై రెండు కోట్లతో పదివేలు ఫ్లోయింగ్ కెపాసిటీని డెబ్బై వేలకు పెంచితే ఆయన మొన్న మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి. ఆ మాట్లాడిన దాంట్లో ఒక క్రాప్ ఆపితే కొంప మునిగిపోద్దని నేను చేయలేదన్నాడు. కానీ ఇప్పుడు కొంపలు వేల ఎకరాలు కొంపలు మునిగిపోయినాయి కదా, ప్రాణాలకే ముప్పు వచ్చింది కదా. సరే, ఇంకొక పాయింట్ చెప్పాడు, పదివేలది పద్నాలుగు వేలు క్యూసెక్స్ కెపాసిటీ పెంచేదానికి టెండర్ పిలిచున్నా నేను కొంచెం వెనకాడాను. అంటే పదివేలది డెబ్బై వేలది అనేది తెలియదు ఆయనకి. ఆ టెండర్ పిలిచింది ఆ కాలువ టెన్ థౌజండ్ క్యూసిక్స్ కెపాసిటీని డెబ్బై వేలకి పెంచుంటే పద్నాలుగు వేలు అంటాడు. ఎవరు? నిన్నటిదాకా ముఖ్యమంత్రిగా ఉన్న ఆయన డెబ్బై వేలకి పద్నాలుగు వేలకి కూడా తేడా తెలియదు ఆయనకి.